గీతం వైద్య కళాశాల వేదికగా స్టెమ్ సెల్ దాత గ్రహీతల భావోద్వేగ కలయిక. బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న బాలునికి చికిత్స రీత్యా రక్తమూల కణ మార్పిడి అవసరం ఏర్పడింది. ఆపద సమయంలో నేనున్నానంటూ దాత్రి రక్తమూల కణ దాతల సంస్థ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి దాతను ఏర్పాటు చేసి ఆ బాలునికి రెండో జన్మ ప్రసాదించింది. 3 సంవత్సరాల తర్వాత పరస్పర అంగీకారంతో ఆత్మీయ భావోద్వేగ కలయికకి గీతం మెడికల్ కాలేజీ బుధవారం నాడు వేదికయింది. ఈ సభకు గీతం అధిపతి విశాఖ ఎంపీ మతుకుమిల్లి భరత్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అందరూ మానవతా దృక్పథంతో స్పందించి దాత్రిలో పేరు నమోదు చేసుకుని ఇంకొకరి జీవన ప్రదాత కండి. భారతదేశంలో 140 మిలియన్ ప్రజలు ఉన్న దాతల నమోదు సంఖ్య 7 లక్షలకు దాటలేదు. స్టెమ్ సెల్స్ దానము వల్ల మన శరీర ఆరోగ్యంపై ఏమాత్రం ప్రభావం ఉండదు. ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రోగి ప్రాణాలను కాపాడండి అని ఆయన పిలుపునిచ్చారు. ఒకానొక సందర్భంలో గ్రహీత తల్లి తన ఉద్వేగాన్ని ఆపుకోలేకపోవటం కనిపించింది. ఈ ఆత్మీయ సమావేశంలో గీతం కళాశాల ప్రొఫెసర్స్, అధ్యాపకులు, సిబ్బంది, దాత్రి ఫౌండేషన్ సిబ్బంది, గీతం విద్యార్థులు పాల్గొన్నారు.
Bigger pool, then only there is a chance. So that is where stem cell registries help these patients. So we educate the public about the awareness and the importance of being a blood stem cell donor. Anybody between the age group of 18 to 50 can register as a stem cell donor. It's just by giving a swab. You don't even have to give blood to register. You can just give a swab and register as a donor. Once you are found as a match, you can actually donate it after a medical health checkup, and you can donate it through an apheresis procedure, which Rana showed you, just like how you donate your platelets. It is such simple thing. But many people are still afraid that it is a bone marrow thing, it is anesthesia is involved, I will lose something. Because once you donate, within 5 to 6 days, your complete cell count will be replenished. You can actually donate your blood stem cells again after 1 month, after a CBC check. So that is the importance of registering as a donor.
Those who have money want power. Those who have power want fame. It's a loop. All of this is, everybody feels that they want to become as powerful as possible. What's more powerful than God? God is the one that gives life. You are giving life to somebody. That's power, right? And the selfless part is, why do we do something? Why do we help somebody? Because we feel good. We won't do it if we won't feel good though.
So in that episode of Friends, one of the friends wants to prove the person who told this theory wrong. So they do something good. And then after that, they share that, "Oh, I'm so happy." They're like, "See, you got happiness out of this." Hence, it's not selfless. So I think
చేయడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. అది మన దాత్రి ఫౌండేషన్ త్రూ గీతం కాలేజ్ మన ఇంటి నుంచి అవేర్నెస్ దేశవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి గీతం వాళ్ళు తీసుకున్న ఇనిషియేటివ్ కూడా చాలా అద్భుతమైంది. అండ్ దీనికి అన్న, నేను, అందరూ, భరత్ అన్న, నేను, అందరూ రిజిస్టర్ అయ్యాం. అండ్ యంగ్స్టర్స్ అందరూ ముందుకు వచ్చి మంచి విషయాల్లో పాలు పంచుకోవాలనేసి ఉద్దేశంతో గీతం అండ్ భరత్ అన్న ప్లస్ ఈ యొక్క ఎవరైతే జాయిన్ అయ్యారో దాత్రి, వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ యంగ్స్టర్స్ చాలా ముందుకు ఇంకా మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాం.
అడగండి, ఇప్పుడు ప్రశ్నలు అడగండి. దాత్రి అని ఒక stem cell bank donor organisation ఇవాళ ఒక డోనర్ రెసిపియంట్ మీటింగ్ గీతం హాస్పిటల్లో పెట్టడం జరిగింది. ఇవాళ ఇక్కడ మా అతిథిగా ఇంటర్నేషనల్ క్రికెటర్ కేఎస్ భరత్ గారు కూడా, అంటే నా పేరే భరత్ గారు, ఇద్దరు ఇక్కడ రావడం జరిగింది. అయితే దాని గురించి కొంత మా అందరికీ అవగాహన పెంచి, అసలు స్టెమ్ సెల్ డోనర్ అంటే ఏంటి, అది ఎట్లా ఇవ్వాలి అనేది నేర్పించారు. మామూలుగా ప్రాసెస్ ఏంటి అంటే, ఎవరికి క్యాన్సర్ లేకపోతే చాలా తీవ్రమైన డిసీజెస్ వస్తాయో వాటికి స్టెమ్ సెల్ డోనర్స్ వల్లే వాళ్ళు మళ్ళీ ట్రీట్మెంట్ అవ్వగలుగుతారు, మళ్ళీ ఒక ప్రాణం పోసినట్టే. కానీ స్టెమ్ సెల్ డోనర్స్ దొరకడం మామూలుగా 10,000లో ఒకరు లేకపోతే 10 లక్షల్లో ఒకరే ఉంటారు. అందుకే స్టెమ్ సెల్ డోనర్స్ అనేది దేశవ్యాప్తంగా పెంచాలనే లక్ష్యంతో ఇప్పుడు దాత్రి అనే సంస్థ పనిచేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా 3.3 కోట్ల మంది డోనర్స్ రిజిస్టర్ అయి ఉంటే, భారతదేశంలో 6-7 లక్షల మంది ఉన్నారు. సో మనకు చాలా తక్కువ మంది ఉన్నారు. దీని మీద ఇంకా చాలా అవగాహన పెంచాలి. సో ఈ ఆర్గనైజేషన్ తరపున మాట్లాడే ఏబి అనే మనిషి కూడా గతంలో ఒక స్టెమ్ సెల్ డోనర్ గా పనిచేశారు. సో ఏంటంటే, ఒకసారి మనం రిజిస్టర్ అయిన తర్వాత ఎవరికో ఏదో సమస్య వచ్చి మ్యాచ్ అయితే వాళ్ళు మన పిలుస్తారు. దాని తర్వాత ఒక 3-4 రోజుల్లో మనం మన స్టెమ్స్, అంటే రక్తం లాగే, ఆ రక్తం లాగా ఇస్తాము. అది ఒక పర్టికులర్ టైప్ ఆఫ్ బ్లడ్ వాళ్ళు తీసుకుంటారు మన దగ్గర నుంచి. అది ఎవరైతే రెసిపియంట్ ఉంటారో, ఎవరికైతే ఆ జబ్బు ఉందో వాళ్ళలో ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఈ బ్లడ్ ఇన్ఫ్యూజ్ చేస్తారు, స్టెమ్ సెల్స్ ఇన్ఫ్యూజ్ చేస్తారు. అండ్ బ్లడ్ టైప్ కూడా మారిపోతుంది. ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ డొనేట్ చేసిన అబ్బాయి పేరు గణేష్, ఆయన బ్లడ్ టైప్ O+. తీసుకున్న అబ్బాయి పేరు అర్పిత్, ఆయన బ్లడ్ టైపు B+. So ఈ O+ అనుకుంటా కదా, రివర్స్. సో అర్పిత్ O+, ఇచ్చిన గణేష్ బి పాజిటివ్. ఇప్పుడు ఆయన ఓ పాజిటివ్ పోయింది, బాడీ అంతా ఇప్పుడు బి పాజిటివ్ బ్లడ్ వచ్చేసింది. సో వాళ్ళు రక్త